మన నదుపూరి తారక రామారావు గారు మనందరికీ ఇన్స్పైర్ చేశారు నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ఇక్కడ నందమూరి బాలకృష్ణ గారు చైర్మన్ గా నడుపుతున్నారు మొబైల్ స్క్రీ క్యాన్సర్ ఈరోజు మన మంత్రిలో జరుగుతుంది ఈరోజు తొమ్మిదో తారీఖు రేపు తారీఖు కూడా ఇక్కడ జరుగుతుంది క్యాన్సర్ అనే వ్యాధులు చాలా ఫ్యామిలీస్

డాక్టర్స్ ఎవరైతే రాత్రి పగలు కృషి చేసి ఈ మొబైల్ హ్యా హెల్త్ క్యాంప్ ఎలాంటి చేస్తున్నారు సంస్థానికి మందిని క్యాంపర్ స్క్రీనింగ్ చేసి కాబట్టి ట్రీట్మెంట్ అందిస్తున్నారు వాళ్ళందరికీ ఈరోజు ఖచ్చితంగా మోనిటర్ చేయడానికి మన సీ గారు కృష్ణయ్య గారు కూడా రావడం జరిగింది మన మందరికీ వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మనకి ఇంకొకసారి మొన్నది ప్రజలందరికీ హెల్ప్స్కి క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకోవాలని నేను తెలుసుకుంటున్నాను ధన్యవాదాలు తప్పకుండా చాలా ఇంపార్టెంట్ అండి నేను చెప్పినట్టు మా ఫ్యామిలీలోనే మా అమ్మ మా నాయనమ్మ గారికి క్యాన్సర్ వచ్చినందువలన మా తాతగారు న్యూరో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ లో స్థాపించడం జరిగింది అండ్ ఇప్పుడు చూస్తున్నాం ప్రతి ఫ్యామిలీలో అట్లీస్ట్ ఒక్క మెంబర్కి ఏదో ఒక స్టేజ్లో క్యాన్సర్ క్యాన్ వస్తుంది అందుకే చాలా ముఖ్యం వచ్చి స్క్రీనింగ్ చేసుకుంటాం అండ్ నాన్నగారికి నాకు చాలా ప్యాషన్ హెల్త్ కేర్ సర్వీసెస్ అన్నీ అందుకే నాకు గర్వంగా ఉంది నేను లక్షలాది మందికి నాణ్యమైన క్యాన్సర్ సర్వీసెస్ క్యాన్సర్ స్క్రీనింగ్ అన్నీ నాకు ఓకే థ్యాంక్ యూ